Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, పిలిస్తే పలికే వెంటనే దైవం మన బాబాగారండి. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బాబాగారి సందేశం చూస్తే, బిడ్డ, ఏది కూడా శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. ఎందువల్లంటే ఎలాగైనా సరే, ఎలాంటి గట్టి పరిస్థితినైనా సరే నువ్వు ఎదుర్కోక తప్పదు. అది జరగాల్సిందే తప్ప మారదు కదా. దాన్ని నువ్వు ఎదుర్కోవాల్సిందే తప్ప దాన్ని నువ్వు ఆపలేవు. కాబట్టి నేను చెప్పే ఈ మాటని నువ్వు జాగ్రత్తగా విను. ఏది కూడా శాశ్వతం కానీ ప్రతి విషయం గురించి ఎందుకు నువ్వు ఇంతలా పాకులాడతావు? నువ్వు గడిపిన ఈ క్షణం శాశ్వతమవుతుందా? కాదు, వెంటనే మారుతుంది. అలాగే నీ బలం నీకు తెలీదు తల్లి. నీ బలం నీకు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నువ్వు ఏదైనా చేయగలిగే ఒక సామర్థ్యాన్ని నెలకొంటావు. కానీ నా వల్ల ఏమీ కాదు, నేను ఏమీ చేయలేను అన్నట్లు నువ్వు నిరుత్సాహపడి నిన్ను నువ్వు చాలా తక్కువ చేసుకుంటే ఎలాంటి ప్రయోజనము ఉండదు. నేను నీ బాధను చూస్తూ ఉన్నాను, బాధపడవద్దు బిడ్డ. నీ కష్టాలన్నీ కూడా చూస్తున్నాను. నీ బాధలు, నువ్వు పడుతున్న బాధలు, ఎలా ప్రయత్నిస్తున్నావు, ఎలా పోరాడుతున్నావు అన్నిటినీ నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ అన్నిటికీ ఒక సమాధానం అనేది ఉంటుంది కదా. కానీ నువ్వు నన్ను అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? అన్నీ చూస్తూ ఊరుకుంటున్నావా బాబా? నా కష్టాలకి ఒక ముగింపు అనేది ఇవ్వవా? నన్ను చూస్తూ నువ్వు ఆనందపడుతున్నావా అనే కదా బిడ్డ. నా బిడ్డలు కానీ భక్తులు కానీ కష్టపడుతుంటే చూస్తూ ఊరుకొనేంటానా చెప్పు? కానీ తాత్కాలికంగా ఇవన్నీ జరగాల్సిన పనులే, అందుకని జరిగిపోతూ ఉన్నాయి. ప్రతి పనికి, ప్రతి విషయానికి నేను స్పందిస్తాను. అది ఎలాంటి ఏ పరిస్థితుల్లో నిన్ను కాపాడుకోవాలి, ఎలా స్పందించాలి అనేది నాకు బాగా తెలుసు. నేను నిన్ను ఒంటరిగా వదులుతానని ఎప్పుడూ అనుకోవద్దు. నీ శరీరానికి బాధ కలిగిందే అనుకో, నా దునిలోని విభూతిని ధరించు. నీ మనసుకి గాయమైందనుకో, నిరంతరం నన్నే ధ్యానిస్తూ నా నామస్మరణ చెయ్యి. తప్పకుండా ప్రతి దానికి పరీక్షకి ప్రతి పరీక్షకి సమాధానం దొరుకుతుంది. నీకు అనుకూలంగానే దొరుకుతుంది. తిరస్కరణలో నిరుత్సాహపడవద్దు. ఎవరైనా సరే విసిరేస్తే దేవుడు నిన్ను పైకి లేపుతాడు అని గుర్తుంచుకో. ఎవరో నిన్ను కాదన్నారనో లేదా నీకు ఎవరైనా సరే సాయం చేయలేదనో ఎప్పుడు కూడా బాధపడవద్దు. నీకు నువ్వే గెలుపు, నీకు నువ్వే ధైర్యం, నీకు నువ్వే పోరాటం చేసి ఎదుర్కొని విజయాన్ని సాధిస్తావు. భగవంతుడు ఆశీస్సులు మట్టం కోరు, తప్పకుండా నీకు విజయమే లభిస్తుంది.
నీవు ఏ విధంగా అయితే ఆలోచిస్తావో ఆ విధంగానే నీకు జరుగుతుంది. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా, నీ యొక్క ఆలోచనలు చాలా చెడ్డగా ఉన్నాయనుకో, నీ జీవితంలో దుర్మార్గాలు, చెడు అనేదే కనిపిస్తాయి. నీ భావనలు మంచి అనుకో, నీకు అంతా మంచే జరుగుతుంది. ఎదుటివారు కూడా మంచివారుగా ఉంటారు. నీకు సర్వం మంచిగా నీకు అనుకూలంగా ఉంటుందని గుర్తుంచుకో. కాబట్టి నీ మనసుకు తెలిసి ఎప్పుడు కూడా చెడు చేయకూడదు. అలాగే ఇతరుల్ని కష్టపెట్టకూడదు. అతిగా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వు చిన్న విషయానికి కూడా కంగారు పడుతున్నావు కదా, దేనికి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏది ఆగమన్నా కూడా ఆగదు. నిరంతరం లేని ఈ కాలాన్నే మనం ఆపలేనప్పుడు జరగబోయేది నువ్వు ఎలా ఆపగలవు చెప్పు? చూస్తూ ఉండు. అనుకూలించిందా దాన్ని అందుకో, అనుకూలించలేదా వదిలేసేయ్. మరొకటి నీకు అనుకూలించేలా దేవుడు వదులుతాడు అని గుర్తుంచుకో. కాబట్టి ఓపిక, సహనంతో పాటు కొంచెం ఎదురుచూపు కూడా అవసరమే తల్లి. గెలవడం అంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగడం. ఓపికతో సహనంతో ఉన్నవారు ఎప్పుడు కూడా ఓ ఓడిపోరు. ఆలోచన నీదే, కానీ ఆచరణ మాత్రం నువ్వు ఆచరించాలి. ఆచరణ చేసావే అనుకో, గెలుపు నీ సొంతమవుతుంది. సదా ఈ సాయి అనుగ్రహం తోడైందనుకో, నీకు విజయం తథ్యం తల్లి. నీకు కష్టాలు వచ్చాయని ఇప్పుడు బాధపడవద్దు. ఆ కష్టాలకి పరిష్కారం, ఆ కష్టాల తర్వాత ఆనందం కూడా భగవంతుడిచ్చుంటాడు. ఎవరికి తగ్గాది వాళ్ళకి ఏర్పరిచే భగవంతుడు భూమి మీదకి పంపుతాడు తల్లి. నీకు చాలా అర్థమయ్యేటట్టు చెప్పనా? ఒక జింక ఒక తొంభై కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది అనుకో, కానీ గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలిగే ఒక పులి నోటికి చిక్కుకుంటుంది. ఎందుకంటే పులికన్నా తాను బలహీనంగా ఉన్నాను అని మాత్రమే అందులోని భయం. కానీ పులికన్నా వేగంగా పరిగెత్తగల జింకకు ఆ వేగాన్ని భగవంతుడిచ్చాడు. కానీ పులి బలమైనది అని ఆ జింక మనసులో అనుకోవడం వల్ల దొరికిపోతూ ఉంటుంది. ఆ భయంతోనే జింక పరిగెత్తే క్రమంలో పదే పదే వెనక్కి చూసి తన వేగాన్ని కోల్పోతూ ఉంటుంది. ఆ భయమే దానిని పులి పంజాకి చిక్కేలా చేసి తన ప్రాణాలని కోల్పోతూ ఉంటుంది. అలాగే తల్లి, మీరు కూడా కష్టం ఎదురైనప్పుడు వాటి నుంచి తప్పించుకునే మార్గాలు ఆలోచించకుండా ఆ కష్టాన్నే తలుచుకొని పదే పదే బాధపడుతూ ఉంటే మీ భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నావు. నిన్ను మీ నువ్వు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకున్నావే అనుకో, అదే నీ పతనానికి నాంది అవుతుంది. మీద పడి రాళ్ళని మెట్లుగా మలుచుకున్నావనుకో, అందనంత ఎత్తుకు ఎదుగుతావు. అయ్యో రాళ్ళు పడుతున్నాయి అని చెప్పి తల వంచుకున్నావనుకో, అన్నీ గాయాలయ్యి నీ ఒళ్ళే హూనమవుతుంది. కాబట్టి నువ్వు పులి పంజాకి చిక్కకూడదు. నీ వేగం నువ్వు తెలుసు, పరిగెత్తు. నీ తెలివి, నీ సామర్థ్యం అన్నీ నీ బలమై నువ్వు అందనంత ఎత్తుకి ఎదిగేలా నీ చేతుల్లోనే ఉంది.
దీనికి తోడు భగవంతుని ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి. నీవు వృధా చేసే ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషం కూడా భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుందని గుర్తుంచుకో. ప్రతి వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకో. ఏ ప్రయత్నంలో ఏ విజయం ఉంటుందో నీకు తెలియదు కదా. కాబట్టి ప్రతిదీ శ్రద్ధతో ప్రయత్నించు, ఓపికతో ఫలితం కోసం ఎదురుచూడు. గమ్యం ఎంత దూరాన ఉన్నా సరే మెల్లగా అయినా సరే చేరుకోవచ్చు అని నమ్మేవాడే ముందుకు వెళ్ళగలడు. ఆ నమ్మకం లేనివాడు తొలి అడుగుతోనే ఆగిపోతాడు. అయ్యో అంత దూరమా, దూరంగా కొండ కనిపిస్తూ ఉందనుకోండి, అప్పుడు దూరంగా ఉన్న అంత దూరంలోది ఎలా అందుకోగలను అని ఇక్కడే అడుగు ఆపేస్తే ఆ కొండని ఎలా చేరగలవు చెప్పు. ముందుకు వెళ్ళి వెళ్ళి వెళ్ళితే ఖచ్చితంగా ఒక సమయానికి ఆ కొండ దగ్గరకు చేరుకుంటావు. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని చేరాలంటే ప్రతి అడుగు ముందు పడాల్సిందే. నీ ముందు అడిగే ప్రతి అడుగు నిరుత్సాహంతో కాకుండా ఉత్సాహంతో ముందుకు వేయి. నీలో నువ్వు పదే పదే నిరాశ నిస్పృహకు లోనవుతుంటే నిన్ను నువ్వుగా నీ బలాన్ని, నీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసుకున్నట్టే. కాబట్టి వాటినంతా నిలుపుకొని ముందడుగు వేసావే అనుకో, గెలుపు అనే ఒక పొకిషం నీ చేతిలో ఉంటుంది. నువ్వు నువ్వేగానే ఉన్నప్పుడు ధైర్యం చెప్పుకోవడమే నిజమైన ధైర్యం. అలా కాకుండా ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురు చూస్తే ఇక్కడ ఎవ్వరూ రారు, ఏది చేయరు. కాబట్టి నీ జీవితాన్ని నువ్వే జీవించాలి, నీ ప్రయత్నాలు నువ్వే చేయాలి, నీ సంతోషం నువ్వే అందుకోవాలి. దానికి నువ్వు మాత్రమే శ్రమించాలి, కష్టపడాలి, ఎదురు చూడాలి. అది ఓర్పుతో, నమ్మకంతో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.